సాయంత్రం అయితే అందరూ వస్తారు.
ఎలా మొబైల్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒక సింహాచలం తిరుపతి దేవుళ్ళ దగ్గరికి దర్శించుకోవడానికి ఎలా అయితే ప్రజలు వెళ్తారో అలాగే తండోపతండాలుగా ఇక్కడ వినాయకుడి నిమజ్జనం కోసం కూడా ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం స్పెషల్ గా చూడడానికి అయితే స్వామివారిని దర్శించుకోవడానికి చాలా మంది ప్రజలు మారుమూరు ప్రాంతాల నుంచి అయితే వచ్చి ఉన్నారు. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నిమజ్జనం ప్లేస్ కూడా ఇక్కడ స్పాట్ ఇక్కడే ఉంది. మనం కొంతసేపట్లో వినాయకుడి నిమజ్జనం కూడా చూసే టైం అయితే వచ్చేసింది. Hi hello welcome to Orange Media. మనం ఈరోజు చూసుకున్నట్టయితే ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాము.
మీడియా వారిని చేయాలి.
ఇది ఈ రోజు నిమజ్జనం చేయడం కూడా జరుగుతుంది.
క్రౌడ్ ఇక్కడ చాలా గట్టిగా ఉంది సార్.
చాలా ఘనంగా వైభవంగా అయితే చేస్తున్నారు. 10 రోజుల పాటు ఎంత ఘనంగా వైభవంగా పూజలు అవన్నీ చేశారో అవన్నీ ఒక లెక్క అయితే, ఇప్పుడు ఈ రోజు నిమజ్జనం అనేది ఒక లెక్క.
కానిస్టేబుల్స్ వారు దయచేసి అక్కడ ఉన్నవారు
మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి వినాయకుడి విగ్రహం కూడా నిమజ్జనం దగ్గరికి స్పాట్ కి వచ్చేసింది. ఇక్కడైతే ఇప్పుడు నిమజ్జనం కూడా జరుగుతుంది. చాలా తండోపతండాలుగా అయితే వచ్చారు.
మీడియా వారికి కానీ ఎవరికైనా సరే క్రేన్ మీదకి అనుమతి లేదు.
మారుమూల ప్రాంతాల నుంచి అయితే ఎక్కడెక్కడ నుంచో ప్రజలంతా వచ్చారు.
క్రేన్ సిబ్బంది తప్ప పైకి క్రేన్ మీదకి ఎవరికి అనుమతి లేదు.
ఒక సింహాచలం దేవుని దగ్గరికి అయితే ఎలా వెళ్తారో, ఒక తిరుపతి దేవుని దగ్గరికి అయితే ఎలా వెళ్తారో, అలాగే ఇక్కడ కూడా ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం నిమజ్జనం కోసం ఎంతో మంది జనాలు తండోపతండాలుగా హైదరాబాద్ లో చాలా ఘనంగా వైభవంగా అయితే వినాయకుడి విగ్రహం నిమజ్జనం అయితే జరుగుతుంది.
దయచేసి అక్కడ ఉన్నటువంటి మీడియా వారందరూ కూడా కొంచెం క్రేన్ మీద కిందకి దిగవలసిందిగా కోరుతున్నాము. సార్, మీడియా వారు క్రేన్ దిగాలండి.
ఈ రోజు మనం చూసుకున్నట్టయితే 70 అడుగుల వినాయకుడి విగ్రహాన్ని స్వామి వారిని చాలా దగ్గరగా, అంటే చాలా దగ్గరగా మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు అక్కడ ఉన్న కమిటీ సభ్యులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే ఉన్నారు.
బారికేడ్లో నెట్టుకోకండి, చాలా అంటే చాలా ప్రమాదం.
ఇప్పుడు మరికొద్ది సేపట్లో వినాయకుడి విగ్రహం నిమజ్జనం అయితే జరుగుతుంది.
గణేశుడిని చూడండి, ప్రశాంతంగా ఉండండి.
గణేష్ చూసి అందరూ ప్రశాంతంగా ఉండి మంచిగా దేవుణ్ణి ప్రార్థించుకోండి.
అలాగే మన ఒంటి మీద ఉన్నటువంటి విలువైన నగలు
జాగ్రత్త. తమ యొక్క పిల్లల్ని, మనీ పర్సులను, సెల్
ఇలా రావడానికి వీల్లేదండి, ఇలా రావడానికి వీల్లేదు.
జేబు దొంగలతో జాగ్రత్త.
మేడం మీరు ఇక్కడ పోవాలి లేదు మేడం, లోపలికి. బారికేడ్లు కనుక పైకి ఎక్కారంటే అవి గుచ్చుకుంటాయి, ప్రాణానికి చాలా ప్రమాదం. వ్యక్తి వ్యక్తి కూడా ఆ రోజుల్లో ఉన్నారు చూసారా, చాలా సూటిగా మీకు కనిపించినట్టుగా ఉండదు. ఇప్పుడు ఒకటి గుచ్చిపోయింది, అక్కడ ప్రమాద పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్త. బారికేడ్లు పైకి ఎక్కారో ఆ రోజులు గుచ్చుకున్నాయి, చాలా అంటే చాలా ప్రమాదం. కిందకి దిగాలండి, కిందకి దిగండి. దయచేసి దయచేసి మేడం కిందకి దిగాలి. మేడం మీరు వెళ్ళాలంటే అదే మాత్రం ఇక్కడ లేవండి, మాకు లేవండి. దయచేసి మీరు మీతో అర్థం చేసుకోండి. కంపల్సరీ బాగా చూపారు మీరు వ్యాపారం ప్లేస్లోకి వచ్చేసారు పోలీసు వారిని వెతుకుంటూ. సార్ మేడం, సార్ మేడం, అక్కడ రాకూడదు సార్, వెళ్ళిపోవాలి, ఇలా రావడానికి వీల్లేదు, అనుమతి లేదు. ఇక్కడ పంపించండి. ప్రశాంతంగా నిమజ్జనోత్సవాన్ని ఆస్వాదించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బారికేడ్లను నెట్టుకోకండి, నెట్టుకోనే వద్దు, బారికేడ్లు నెట్టుకుంటూ రావద్దు. పోలీసు వారు అప్రమత్తలో ఉండండి, ఎవరిని కూడా నెట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా, ఎవరు నెట్టుకోవద్దు. గణేశుణ్ణి నమస్కరిస్తూ మీ ఈ టైంలో అత్యంత ముఖ్యము మీ వంతు మీద ఉన్నటువంటి విలువైన నగలు, సెల్ ఫోన్లు, వాలెట్స్ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. దయచేసి ఎవరు కూడా నెట్టుకోకండి. ఒక్కసారి గణేష్ మహారాజ్, దయచేసి నెట్టుకోవద్దండి. మొత్తం దృష్టిని మీ ఒక్కరి మీద స్వామి వారి మీద మాత్రమే ఉంచండి.
ప్రదర్శించి ముసలి వారికి, పిల్లలకి, ఆడవాళ్ళకి కలిగించగలరు. రేపు రోజుని భక్తితో పాటు
దయచేసి దేవుని ఉండాలి అందరూ పాలుపెట్టు.
భక్తితో పాటు
చూడు చూడు అరే చూడు చూడు సుకలనంటే దేవుడెళ్ళెనమ్మ, గణనాథుడెళ్ళెనమ్మ, కలియుగాన కరుణ చూపే కాంతి రూపుడమ్మ, కైలాసవాసుడమ్మ.
భక్తి అంటే భగవంతుని ఆరాధించడం. అంతేగాని.